హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో బీన్స్లో ఉండే గింజలతో నేను కర్రీ చేసి చూపిస్తున్నానండి. మనం నార్మల్గా మనకి పొడుగు బీన్స్ వస్తాయి కదండి, వాటిల్లో గింజల వరకు సపరేట్ చేసి కర్రీ చేస్తాం కదా, ఆ కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఇది మనం బంగాళదుంప టమాటో కాంబినేషన్లో ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను, చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవి బీన్స్ అండి. వీటిల్లో కొన్ని పచ్చివి ఉంటాయి, అలాగే కొన్ని ఎండి కూడా ఉంటాయండి. పచ్చి అయితే కొంచెం గింజలు తీయడానికి అంత పర్ఫెక్ట్గా రావు, కొంచెం మధ్య మధ్యలో కట్ అవుతూ ఉంటాయండి. అదే కొంచెం డ్రై అయినవి అయితే ఈజీగా ఓపెన్ చేసి తీసేయచ్చు గింజలు. ఇవి పచ్చిగా ఉన్నప్పుడైతేనండి, మొత్తం లేతగా ఉన్నప్పుడైతే కట్ చేసేసి మనం కర్రీ కూడా చేసేసుకుంటాము. ఇవి కొంచెం ముదిరినవి అనమాట, ముదిరితేనే ఇట్లా సీడ్స్ వస్తాయి. మీకు ఇప్పుడు ఇది కొంచెం డ్రై అయింది చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా వస్తాయో ఇవి గింజలు. ఇలా వీటినన్నిటినీ కూడా మనం ఇలా ఒలిసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ గింజల్ని నేను బంగాళదుంప టమాటా కాంబినేషన్లో చేస్తున్నానండి. ఈ కర్రీ చపాతీకి అలాగే మనకి రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పచ్చిశనగపప్పు 1 టీ స్పూను, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకొని తాలింపు మొత్తం చక్కగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. దానిలోనే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇవన్నిటిని కూడా కలిపి కొంచెం ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఒలుసుకొని పెట్టుకున్న బీన్స్ గింజల్ని వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం అలా కలుపుకున్న తర్వాత ఒక 2 బంగాళదుంపల్ని చిన్న సైజువి సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసానండి. ఒక 2 బంగాళదుంపలు వేసాను. వాటిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఈ బీన్స్ అవి కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందామండి. దీనిలోకే కొంచెం కళ్ళుప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మొత్తం ముక్కలన్నిటికీ కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకొని ఈ ముక్కలన్నీ మునిగే వరకు వేసుకోండి, సరిపోతుందండి వాటరు. మనకి బీన్స్ అనేది ఉడకాలి కదా, అందుకని అవి మునిగే వరకు మనం పెట్టుకుంటే మూత పెట్టేసేసి ఉడకనిద్దామండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ అవన్నీ మనకి బీన్స్ అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మనకి బంగాళదుంప అలాగే బీన్స్ రెండు కూడా ఉడికాయో లేదో చెక్ చేసుకొని అవి మనం ప్రెస్ చేస్తే చేత్తో తీసుకొని ప్రెస్ చేస్తే కనుక మెత్తగా అవ్వాలండి బీన్స్ అనేది. అలాగే బంగాళదుంప కూడా మనం చేత్తో అట్లా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా అయితే కనుక అంత చూడండి నేను చూపించా కదా, అలా అవ్వాలన్నమాట. అట్లా అయ్యే వరకు కూడా మనం వాటిని ఉడకనివ్వాలి. ఇవి ఉడకకుండా మనం టమాటోలు అనేది యాడ్ చేయకూడదండి. అవి వేసామంటే మనకి ముక్కలు కానీ బీన్స్ కానీ ఉడకవు. ఇప్పుడు ఒక 3 పెద్ద టమాటోలని సన్నగా ముక్కలుగా తరిగి వేసుకున్నాను. వాటిని అన్నిటినీ కూడా దానిలో మనకి ఇంకా కొంచెం వాటర్ ఉంది కదండి, అందుకే పైన అలా స్ప్రెడ్ చేసి టమాటో ముక్కల్ని ఉడికించుకున్నాను. అవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నానండి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇట్లా ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇది వేసుకొని అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక ఎంతో రుచిగా ఉండే బీన్స్ కర్రీ రెడీ అయిపోతుందండి. బీన్స్ గింజలతో మీకు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఇది. ఇది మీకు చపాతీ కానీ రోటీ కానీ లేదంటే రైస్లోకైనా దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్స్లోకి కూడా బాగుంటుందండి, అంటే దోశల్లోకి కూడా బాగుంటుంది ఇది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి హైప్ చేయడానికి ట్రై చేయండి. Thank you. Thanks for watching.